Hello guys, నమస్తే and welcome to Hit T V. నేను రీనా. ఈరోజు మనం Jeevan Rohit child and women క్లినిక్లో ఉన్నాము కొంపల్లిలో. అండ్ ఈ రోజు ఈ ఎపిసోడ్లో dengue ఫీవర్స్ ముఖ్యంగా చిన్నపిల్లల్లో ఉండే లక్షణాలు ఏంటి, అది ప్రమాదకరమా, తీసుకోబోయే టిప్స్ ఎలా ఉంటాయి. సో మనతో పాటు జాయిన్ అవుతున్నారు డాక్టర్ శరత్ గారు, పీడియాట్రిషియన్. మరి సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో చెప్తారు. హాయ్ డాక్టర్ గారు, నమస్కారం అండి.
నమస్కారం.
బాగున్నారా సార్?
బాగున్నాను. మీరు బాగున్నారా?
Thank you for your beautiful yes yes చాలా బాగున్నాం sir. Thank you for your beautiful time అండి. ఎప్పుడైనా మా హిట్ టీవీకి చక్కగా హెల్త్ టిప్స్ని అందజేస్తూ ఉంటారు. Once again thank you so much. And కొంతమందికి తెలియదు సార్, ఈ dengue ఫీవర్ దాని లక్షణాలు, ఆ ఫీవర్ ఎందుకు తగ్గట్లేదు అని హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఇది dengue అండి అని అప్పటికి తెలుసుకుంటారు. సో ఈ రోజు అసలు dengue ఫీవర్ వస్తుంటే దాని లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అంటారు?
సో dengue ఫీవర్ అనేది ఒక వైరస్ వల్ల వస్తుంది. ఇది నార్మల్గా మస్కిటోస్ వల్ల స్ప్రెడ్ అవుతుంది. అంటే dengue ఫీవర్ ఉన్న పేషెంట్కి బైట్ చేసిన మస్కిటో మళ్ళీ ఒక నార్మల్ హెల్దీ పర్సన్కి బైట్ చేసినప్పుడు ఈ వైరస్ అనేది స్ప్రెడ్ అవుతుంది.
ఓ ఓకే.
సో ఎప్పుడైతే వానాకాలంలో మనకు ఈ చెత్త ఎక్కువ ఉండడం వల్ల, వాటర్ లాగ్ అవడం వల్ల ఈ వాటర్ స్టాగ్నేటెడ్ ఉన్న ప్లేసెస్లో ఈ మస్కిటోస్ అనేవి పెరిగి అలానే ఈ dengue అనేది కూడా ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది. రెయినీ సీజన్లో చాలా ఎక్కువ చూస్తూ ఉంటాము.
ఓ
అండ్ ఇది ఒక మోడర్న్ డే ఎపిడమిక్గా మనం చూసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు కన్స్ట్రక్షన్ వర్క్స్ కానీ వాటర్ లాగింగ్ కానీ అదంతా ఎక్కువైపోయింది కాబట్టి ఈ రెయినీ సీజన్లో మనం dengue కేసెస్ అనేవి చాలా ఎక్కువ చూస్తూ ఉంటాం. అండ్ ఇదే టైంలో మనకు నార్మల్గా కోల్డ్ కాఫ్తో పాటు కూడా ఫీవర్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి వానాకాలంలో.
అవును.
సో నార్మల్గా కోల్డ్ కాఫ్ అనేది డెంగీలో మనం చూడము. So without cold and cough, without throat pain పిల్లలు ఫీవర్తో ప్రజెంట్ చేస్తూ ఉంటారు.
ఓ
కొంచెం పెద్ద పిల్లలు అయితే, అంటే సిక్స్ ఇయర్స్ దాటిన పిల్లలైతే వాళ్ళు హెడ్ఏక్ వస్తుంది, కడుపు నొస్తుంది అని కంప్లైంట్ చేస్తారు.
చెప్తారు.
సో ఇలా కాకుండా చిన్న పిల్లల్లో మనం మేజర్గా సిమ్టమ్స్ అనేటివి ఏం చూడం, ఎందుకంటే వాళ్ళు ఏం చెప్పలేరు కాబట్టి. రెండు మూడు మనము చూసుకొని ఇది dengue అనుకోవడానికి ఒకవేళ మూడు రోజుల కన్నా ఎక్కువ ఫీవర్ ఉంటుంది కంటిన్యూస్గా, ప్రతి ఆరు గంటల్లో ప్రతి ఎనిమిది గంటల్లో ఫీవర్ రిపీటెడ్గా వస్తూ ఉంటుంది.
ఉంటే కనుక వస్తూనే ఉంటుంది.
అండ్ కొంతమంది పిల్లల్లో ర్యాషెస్ అనేటివి ఫిఫ్త్ డేకి థర్డ్ డేకి మనం చూస్తూ ఉంటాం. ఎర్ర మచ్చల్ లాంటి ర్యాష్, పర్ప్యూరిక్ ర్యాష్ అంటాం దాన్ని.
అవును.
ఈ ర్యాష్ అనేది పిల్లల్లో చూస్తూ ఉంటాము. సో ఇవి కొంచెం మైల్డ్ డీహైడ్రేషన్ ఉండడము, ఫుడ్ తినకపోవడము, ఏది ఇచ్చినా వద్దని చెప్పడము, ఇవి కొన్ని సిమ్టమ్స్ చూస్తూ ఉంటాము. ఈ dengue ఫీవర్లో నార్మల్గా మనకు ఫస్ట్ ఫైవ్ డేస్ అనేటివి ఫెబ్రైల్ పీరియడ్ అంటాం. సో ఈ ఫైవ్ డేస్ ఫీవర్ ఉండేసి ఫైవ్ డేస్ తర్వాత ఫీవర్ తగ్గుతుంది, కానీ చైల్డ్ ఇంకా డల్గానే ఉంటాడు. ఆ నెక్స్ట్ టూ డేస్ అనేది క్రిటికల్ పీరియడ్ అంటాము.
ఓ
సిక్స్త్ డే సెవెంత్ డే అనేది డెంగ్యూలో ప్లేట్లెట్ కౌంట్ పడిపోవడము, బాగా వీక్ అయిపోవడము పిల్లలు.
ఇంకా వారం దాటిందంటే.
వారం దాటిందంటే వీళ్ళు బాగా వీక్ అయిపోవడం, ప్లేట్లెట్ కౌంట్ దా తగ్గడం, ఇలాంటివి చూస్తూ ఉంటాం.
Okay, so these are the few symptoms.
symptoms. Yes.
So doctor గారు, చాలా మంది అంటూ ఉంటారు ఈ dengue fever అనేది ప్రమాదకరమని అంటూ ఉంటారు. సో నిజంగానే ఇది ప్రమాదకరమా?
సో ప్రతి dengue వచ్చిన పేషెంట్కి రిస్క్ అయితే ఉండదు. బట్ మనము నార్మల్గా స్టాటిస్టిక్స్ చూసుకుంటే, అంటే ఎట్లయితే ఇంతమంది పిల్లలకి ఫీవర్ వస్తే ఇంతమందికి సివియర్ అవుతుంది, ఇంతమందికి అడ్మిషన్ జరుగుతుంది అని చెప్తాం కదా. సో వీళ్ళల్లో చూసుకుంటే మనకు ఒక లక్ష మందికి ఫీవర్ వచ్చింది అనుకోండి, dengue fever, దాంట్లో ఒక్కోళ్ళకి మాత్రం లైఫ్ రిస్క్ ఉంటుంది, అంటే మొటాలిటీ.
ఓ, లక్షల్లో ఒక్కళ్ళ మందికి.
లక్షల్లో ఒక్కోళ్ళకి మాత్రం మొటాలిటీ రిస్క్ అనేది ఉంటుంది.
అంతే.
పదివేలల్లో ఒక్కోళ్ళకి మనం ప్లేట్లెట్లు ఎక్కియాల్సిన అవసరం ఉంటుంది. అంటే ప్లేట్లెట్స్ అంటే తెర్ర రక్త కణాలు అంటాం కదా, అవి తగ్గిపోతూ ఉంటాయి ప్లేట్లెట్స్లో.
అవును.
సో దీనివల్లనే నార్మల్గా బ్లీడింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. అండ్ అది పదివేలలో ఒక్కోళ్ళకి. వెయ్యిలో ఒక్కోళ్ళకి మాత్రం మనం అడ్మిషన్ చేయాల్సిన అవసరం పడుతుంది. ఈ అడ్మిషన్ కూడా ప్లేట్లెట్స్ కౌంట్ తగ్గినందుకు, లేదా వాళ్ళు ఏం తినట్లేదు, బీపీ తక్కువ వస్తుంది, కాళ్ళు చేతులు వాపు వచ్చినాయి, ఇలాంటి సిమ్టమ్స్ వల్ల మనం అనేది అడ్మిషన్ వాళ్ళకి అడ్వైస్ చేస్తూ ఉంటాం.
కంపల్సరీగా అడ్వైస్ చేస్తూ ఉంటారు.
యా, బట్ వెయ్యిలో ఒక్కొక్కరికి మాత్రమే అడ్మిషన్ అనేది.
ఓకే,
సో వచ్చిన ప్రతి dengue వచ్చిన ప్రతి ఒక్క పేషెంట్ అడ్మిట్ చేయాలని రూల్ ఏమి ఉండదు.
అంతే.
దీంట్లో ముఖ్యంగా మేము ఏం చూస్తామంటే ఒకటి ప్లేట్లెట్ కౌంట్ చూస్తాము, పిల్లాడు ఓరల్ ఇంటేక్ ఎట్లా ఉంది, అంటే పాలు ఎలా తాగుతున్నాడు, ఫీడ్ ఎట్లా తీసుకుంటున్నాడు, రోజుకి ఎన్నిసార్లు యూరిన్ పోతున్నాడు, and third space water loss ఏమన్నా ఉందా అని చూస్తాం. అంటే నార్మల్గా మన బాడీలో రక్తంలోనే నీరు ఎక్కువ ఉంటుంది. అలా కాకుండా బేబీ ఒక పిల్లోడు ఒక ఛాతిలో కానీ, పొట్టలో కానీ, హార్ట్ చుట్టూ కానీ, లివర్ చుట్టూ కానీ నీరు నిండుతాయి అన్నట్టు.
ఓకే.
సో దీన్ని అసైటిస్, ప్లూరల్ ఎఫ్యూజన్ అని అంటూ ఉంటాం మెడికల్ టర్మినాలజీలో. సో పొట్టలో నీళ్ళు వచ్చాయి, ఛాతిలో నీళ్ళు వచ్చాయని అంటాం కదా, ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు మాత్రం వాళ్ళని అడ్మిట్ చేయమని అడ్వైస్ చేస్తూ ఉంటాం.
ఇప్పుడు పెద్దవాళ్ళకైతే ప్లేట్లెట్స్ కంపల్సరీ కాబట్టి ఎక్కిస్తూ ఉంటున్నారు. సో చిన్న పిల్లలంటే ఆరు నెలలు లేదంటే ఆరు నెలల పై సంవత్సరం అట్లాంటి వాళ్ళకి కూడా ప్లేట్లెట్స్ కావాలంటే కంపల్సరీ తీసుకోవాల్సిందేనంటారా?
యా, సో మనము చిన్న పిల్లల్లో చూసేది చాలా తక్కువ శాతం చూస్తాం, ఎందుకంటే వాళ్ళు బయటకు ఎక్స్పోజ్ కారు. వన్ ఇయర్లో పిల్లల్ని జాగ్రత్తగా ఇంట్లోనే ఉంచుతారు కాబట్టి అడల్ట్ పాపులేషన్కి వచ్చినంత ఎక్కువ మందికి పిల్లలకు రాదు. బట్ న్యూ బార్న్ పిల్లలకి కూడా, అంటే second day, third day, fifth day మనం dengue fever వచ్చిన పిల్లల్ని కూడా చూసున్నాము.
ఓ
వీళ్ళల్లో వన్ ఇయర్ లోపు పిల్లల్లో dengue వస్తే ఇది ఇన్ఫాంటైల్ dengue అంటాం. సో ఇన్ఫాంటైల్ dengue లో మనకు రిస్క్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకు అంటే వీళ్ళల్లో సిమ్టమ్స్ బయటకేం తెలియవు, అండ్ బ్రెయిన్లో కానీ, లంగ్స్లో కానీ, లివర్లో కానీ బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ టెండెన్సీ ఎక్కువ ఉంటుంది.
Internally.
ఇంటర్నల్ బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ టెండెన్సీ ఎక్కువ ఉంటుంది.
Oh oh
సో చాలాసార్లు మనకు పిల్లాడికి ఫిట్స్ వస్తుందని తీసుకొని వస్తారు.
ఓకే.
సో ఫిట్స్ వస్తుందని తీసుకొని వస్తే ఒక ట్వంటీ డేస్ థర్టీ డేస్ పిల్లాడు అట్లా ఉంటాడు. సో ఫిట్స్ వస్తుందని తీసుకొని వస్తే జ్వరం ఉందా అంటే ఉంది అని అంటారు. సో మనము వేరే రకాల టెస్ట్లు, బ్రెయిన్ స్కాన్ ఇవి చేసినప్పుడు బ్రెయిన్లో బ్లీడింగ్ అనేది చూస్తూ ఉంటాం. సో ఈ వానాకాలంలో పిల్లలకి మెయిన్గా ముఖ్యంగా వన్ ఇయర్ లోపు పిల్లలకి ఫీవర్ ఉందంటే మాత్రం రెండు రోజుల కంటే ఎక్కువ మనము మనమే ట్రీట్మెంట్ చేయొద్దు.
ఉంచకూడదు. ఓకే.
ఒక కన్సర్న్ పీడియాట్రిషియన్ని కన్సల్ట్ చేస్తే దాన్ని బట్టి ఆ సిమ్టమ్స్ బట్టి బ్లడ్ టెస్ట్ ద్వారా మనము ఇది dengue ఫీవర్ అనేది తెలుసుకునే అవకాశం ఉంది.
ఓకే. మీరు చూసిన పేషెంట్లలో చిన్న పిల్లలు అంటే ఆరు నెలలకు ముందే థర్టీ డేస్లోనే dengue ఫీవర్ ఉందంటే, సో డాక్టర్ గారు ఇక్కడ తల్లికి dengue ఫీవర్ ఉంటే అది పాలిచ్చే తల్లికి ఎవరికైనా ఉంటే అది పిల్లలకు కూడా వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా?
ఆరు నెలలకు ముందర. ఎస్. సో dengue ఫీవర్ అనేది పాల ద్వారా కానీ, దగ్గుంటే తుప్పిర్ల ద్వారా కానీ, డ్రాప్లెట్ ద్వారా లేదంటే స్కిన్ కాంటాక్ట్ ద్వారా కానీ స్ప్రెడ్ అవ్వదు.
ఓ only mosquito biting.
ఈ dengue ఫీవర్ అనేది ఒక దోమ కుట్టిన తర్వాత ఆ ఆ ఇన్ఫెక్టెడ్ దోమ వెళ్ళి మళ్ళీ ఇంకో హెల్తీ పర్సన్ని కుడితే మాత్రమే ఇది స్ప్రెడ్ అవుతుంది.
ఓకే. సో తల్లికి ఏమున్నా బిడ్డ సేఫ్.
పర్లేదు పర్లేదు. ఒకవేళ dengue ఫీవర్ ఉన్న తల్లి కూడా బేబీకి ఫీడింగ్ ఇవ్వచ్చు.
ఓకే.
సో దాంట్లో కాంట్రా ఇండికేషన్ ఏం లేదు.
సో ఇప్పుడు ఈ dengue ఫీవర్ని నిర్ధారించాలి, నిరోధించాలి అంటే ఏం చేయమంటారు? తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
యా, సో ప్రివెన్షన్ అంటే మనకు దోమలు కుట్టకుండా చూసుకోవడం అనేది ప్రివెన్షన్.
చూసుకోవాలి.
స్మాల్ స్కేల్లో మన ఇంట్లో చే తీసుకోవాల్సిన జాగ్రత్తలు సాయంత్రం కాగానే డోర్ పెట్టుకోవడము, రిపెలెన్స్ లాంటివి ఏమైనా న్యాచురల్ రిపెలెన్స్ లాంటివి స్కిన్కి రాసుకోవడం, చిన్న పిల్లలు అయితే వాళ్ళకి ఫుల్ డ్రెస్లు వేయడము, అండ్ బయటకి వెళ్ళకుండా జాగ్రత్తగా చూసుకోవడం. ఒకవేళ మీ ఇంటి చుట్టుపక్కల కానీ dengue ఫీవర్స్ వచ్చాయంటే అది మనము అథారిటీస్ దృష్టికి తీసుకెళ్ళడం. ఇప్పుడు మనకు డిస్ట్రిక్ట్ హెల్త్ ఆఫీసర్ అని ఉంటారు, అండ్ వెక్టార్ కంట్రోల్ స్టాఫ్ ఉంటుంది.
ఓకే.
సో ఇది జిహెచ్ఎంసి పరిధిలో వస్తూ ఉంటాయి. సో వీళ్ళ దృష్టికి తీసుకెళ్ళినట్టయితే మన ఇంటి చుట్టూ ఫాగింగ్ చేయడము అండ్ ఈ మస్కిటో ప్రివెన్షన్ స్టెప్స్ అనేటివి తీసుకోవడం, ఇంట్లో నార్మల్గా ఎక్కడైతే వాటర్ స్టాగ్నేషన్ ఉంటుందో మన వాటర్ ట్యాంక్లో కానీ లేదంటే బయట పెట్టిన చెత్తల్లో కానీ పూల కుండీ కింద పెట్టే ప్లేట్లో కానీ ఇక్కడెక్కడ వాటర్ స్టాగ్నేట్ కాకుండా చూసుకోవడం అనేది important step.
Okay.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.